ఏపీలో పోటాపోటీగా వైఎస్సార్ జయంతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వైఎస్సార్ జయంతి నిర్వహణలో పోటీ పడుతున్నారు కాంగ్రెస్ అలాగే వైసీపీ పార్టీ నేతలు. తాడేపల్లిలో వైసీపీ, విజయవాడలో కాంగ్రెస్ ఇప్పటికే భారీ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇడుపులపాయలోనూ వేర్వేరుగా జగన్, షర్మిల పర్యటన ఉండబోతోంది. ఉదయం ఏడున్నరకు జగన్, అలాగే ఎనిమిదిన్నరకు షర్మిల కార్యక్రమాలు అక్కడ ఉంటాయి. షర్మిలతో కలిసి వైఎస్ఆర్ కి నివాళులర్పించనున్నారు విజయమ్మ. వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఈసారి రాజకీయంగా కాకరేపుతున్నాయి. వైఎస్ఆర్ జయంతి నిర్వహణలో వైసీపీ, కాంగ్రెస్ పోటీ పడుతున్నాయి. ఒకవైపు అన్న, ఇంకోవైపు చెల్లెలు పోటాపోటీగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడం హీట్ పుట్టిస్తోంది. ఇడుపులపాయ దగ్గర మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. సుధీర్, మరి కాసేపట్లో జగన్ చేరుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో వైసీపీ తరపున, ఇటు కాంగ్రెస్ తరపున ఎటువంటి కార్యక్రమాలను అక్కడ ఏర్పాటు చేశారు?
ఎస్ వైఎస్ఆర్ ఘాటుకు సంబంధించి ఇడుపులపాయలో ఇప్పటికే సీఎం మాజీ సీఎం జగన్ పులివెందుల నుంచి బయలుదేరారు. ఒక ఇరవై నిమిషాలు ఇక్కడ ఘాటు దగ్గర చేరుకుంటారు. అనుకున్న సమయం ప్రకారం ఏడున్నర గంటలకు ఇక్కడికి ప్రత్యేక ప్రార్థనలో జగన్ పాల్గొంటారు. అనంతరం వైఎస్ఆర్ ఘాట్లో వైఎస్ఆర్ సమాధి వద్ద జగన్ నివాళులర్పించే నివాళులర్పిస్తారు. అలాగే సతీ సమేతంగా జగన్ ఇక్కడికి రానున్నారు. అలాగే ఎనిమిదిన్నర సమయానికి కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల కూడా ఇక్కడికి వచ్చి నివాళులర్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ షర్మిలతో పాటు విజయమ్మ కూడా నివాళుల కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే నిన్న సాయంత్రం నాలుగు గంటలకి ఇడుపులపాయ చేరుకున్నారు షర్మిల. రాత్రి ఇక్కడే బస చేశారు. ఇప్పుడు ఎనిమిదిన్నరకు ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత తిరిగి బయలుదేరి విజయవాడలో ఉన్నారు. అయితే విడివిడిగా ఇద్దరు కూడా గత మూడేళ్లుగా చూస్తా ఉన్నాము, షర్మిల కానీ ఇటు జగన్ కానీ ఇద్దరు కూడా విడివిడిగానే వైఎస్ఆర్ జయంతి కానీ వైఎస్ఆర్ వర్ధంతి కానీ ఈ రెండు కార్యక్రమాలకు విడివిడిగానే పాల్గొంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈరోజు ఇద్దరు కలిసి పాల్గొంటారనే సమాచారం ఉన్నప్పటికీ కానీ ఈ రెండు షెడ్యూల్ కూడా వేరువేరుగా ఇచ్చారు. ఏడున్నరకి జగన్ పాల్గొంటారు, అలాగే ఎనిమిదిన్నరకు షర్మిల ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ఈరోజు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులర్పించే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు కూడా జరిగాయి. ఇప్పటికే జగన్ పులివెందుల నుంచి బయలుదేరారు. మరొక ఇరవై నిమిషాలు ఇక్కడ ఇడుపులపాయ చేరుకొని ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని నివాళులు అర్పించి అనంతరం ఇక్కడ నుంచి బయలుదేరి తాడేపల్లి చేరుకుంటారు. అంతేకాకుండా ఇప్పటికే ఇక్కడికి ఇడుపులపాయకు ఏదైతే కడప జిల్లాకు సంబంధించిన నేతలు ఎవరైతే ముఖ్య నేతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలు కానీ మొత్తం అంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. మరి కొద్దిసేపట్లో ఇక్కడ జగన్ రాబోతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు కూడా చేపట్టారు. ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయిన క్రమంలో ఇక్కడ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా డెబ్బై ఐదో జయంతి సందర్భంగా పూర్తి స్థాయి కార్యక్రమాలను అయితే నిర్వహించనున్నారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం నివాళులు అర్పించిన తర్వాత జగన్ వెళ్లిపోయిన తర్వాత ఎనిమిదిన్నరకు షర్మిల ఇక్కడికి చేరుకొని ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ఆవిడ కూడా నివాళులు అర్పించి ఇక్కడ నుంచి తిరిగి విజయవాడ బయలుదేరే కార్యక్రమం అయితే జరగబోతా ఉంది. మొత్తం మీద విజయమ్మ అయితే ఇద్దరికి జగన్ కూడా వస్తున్నారు, అలాగే షర్మిల కూడా రెండు విడివిడిగా ఉన్న నేపథ్యంలో విజయమ్మ ముందే వచ్చి జగన్ కార్యక్రమంలో పాల్గొంటారా లేదా అనేది కూడా ఇక్కడ సందిగ్ధత నెలకొని ఉంది. అయితే విజయమ్మ ప్రతిసారి కూడా ఇద్దరు వేరువేరుగా ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నప్పటికీ విజయమ్మ ఇద్దరు ఉన్నప్పుడు విడివిడిగానే వాళ్ళతో పాటు ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అయితే ఈసారి కూడా అలాగే జరిగిద్ది, అందుకనే జగన్ షెడ్యూల్ని ముందుకు మార్చుకున్నారు.
Right
అయితే గతంలో కన్నా గతంలో షర్మిల వచ్చి వెళ్ళిన తర్వాత జగన్ వచ్చేవాళ్ళు, కానీ ఈసారి విజయమ్మ కూడా షర్మిలతో పాటు విజయవాడ వెళ్ళే నేపథ్యంలో ముందుగానే షెడ్యూల్ని మార్చుకొని ముందుకు ఏడున్నరకు ఉదయం ఏడున్నరకి షెడ్యూల్ని మార్చుకున్నట్టు తెలుస్తుంది. ఏదైతే మరికొద్దిసేపట్లో ఇక్కడికి జగన్ చేరుకుంటారు, తర్వాత ఎనిమిదిన్నరకు షర్మిల ఇక్కడికి వచ్చి నివాళులర్పిస్తారు.
right right Sudheer.